అందరి కోసము మా అనిమేష్ చక్కని ఒక పాట అయితే పాడతాడు. అండ్ అనిమేష్ వచ్చేసి స్టేజ్ పైన కూడా చాలా ప్రోగ్రాంలు చేసినాం కదరా, స్టేజ్ పైన కూడా చేసినాడు.
అవునా?
అండ్ ఒక పాట అంటే మన జీవితానికి సంబంధించిన ఒక పాట అయితే అద్భుతంగా పాడతాడు.
డ్రామా
అండ్ మీరైతే వినేసేయండి. అనిమేష్ నువ్వు అందుకో,
నా ఓకే. ఆకాశం జ్యోతి నీలో అందుకోరా అన్నయ్యా, అందాల బిందె నీలో ఆడుతుందన్నా అన్నయ్య పాడుతుందన్నా. కడవలో నా నీళ్ళను చూడ కన్నెగుండన్నా అన్నయ్య, కండ్లు కాళ్ళు జారిపోయిందంటే నీళ్ళు ఏమౌనో అన్నయ్య కడవ ఏమౌనో. వెలుగుతున్న సినిమా తెరపై ఆటలేమన్నా బొమ్మల రోషమేమన్నా, వెలుగు తీరిపోయిందంటే ఆటలేమౌనో అన్నయ్య పాటలేమౌనో. కండలున్న చక్కని స్త్రీపై పోజులేమన్నా మగవుల మోజులేమన్నా, కండ కరిగిపోయిందంటే మోజులే మౌనో అన్నయ్య పోజులే మౌనో. ఆకాశం జ్యోతి నీలో అందుకోరా అన్నయ్య, అందాల బిందె నీలో ఆడుతుందన్నా అన్నయ్య పాడుతుందన్నా.
గట్టివాడు.
అంతే ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, అంటే జీవితం అన్నటువంటిది ఎట్లుంటుంది, బొమ్మలు తెరపైన ఆడుతున్నంత వరకే జీవితము, బిందె నీళ్ళతో ఉన్నప్పుడే లైఫ్. కనుక బడా బచ్చా కుస్కాలేక సచ్చా అంటే కుస్క్ అంటే
చూడలేక చచ్చా,
ఇంకోటి ఏముందంటే దాంట్లో ఇంకోటి ఏమంటే దాంట్లో ఒకటి మిస్ అయింది ఏదంటే,
చూడలేక చచ్చా.
ఆ బాధ అందుకో.
డబ్బులున్న డబ్బులున్న ధనుకును చుట్టూ యోగమేమన్నా అన్నయ్య భోగమేమన్నా, డబ్బు కరిగిపోయిందంటే యోగమేమౌనో అన్నయ్య భోగమేమౌనో. అంతే.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, అండ్ చాలా చక్కని పాట పాడినారు అన్మేష్.
నా
నెక్స్ట్ ఇట్లా ఏమైనా ఉంటే ఇంకో రెండు ప్రాక్టీస్ చెయ్యి, మనం జనాల్లోకి పాటలను అయితే తీసుకెళ్దాము.
చేస్తాను. ఓకేనా? ఓకే ఉన్నాయి.
నెక్స్ట్ మన పులి అందుకుంటాడు.
ఇప్పుడు యాదలేదు ఇక్కడ. ఇప్పుడు మోటార్ పోయింది, మోటార్ చేంజ్ అయిపోయింది, చేంజ్ అయిపోయింది.
ఏంది యాది లేదు, అది మూడు చేంజ్ ఏది పాటినా.
ఏమో అబ్బా జర్నీ చేసి వచ్చినాను, అది కొంచెం అయిపోతుంది, నెల అయిపోయింది.
యా హైదరాబాద్ నుంచి వస్తా. ఎప్పుడు పోయింటివి? ఓ అందుకే కనపడలే.
మా వదిన చనిపోయింది.
Okay my dear friends, thank you for watching my videos. And ఈ ఛానల్లో కూడా అండ్ మంచి మంచి వీడియోస్ తీసుకొని రావడానికి అయితే ట్రై చేస్తాం. రమేష్, మన వాళ్ళందరికీ మరొకసారి హాయ్ చెప్పు.
నా చెప్పున. హాయ్ హాయ్ ఫ్రెండ్స్,
అండ్ మరి కలుద్దాం, బాయ్.
మరి కలుద్దాం. బాయ్.